Dulquer Salmaan, Bhagyashree Borse జంటగా నటించిన చిత్రం కాంతా. ఈ సినిమా నవంబర్ 14న విడుదలకు సిద్ధమవుతోంది. విభిన్న కథాంశాలతో ప్రేక్షకుల ముందుకొచ్చే దుల్కర్ సల్మాన్ ఈసారి 1950ల నాటి అద్భుత ప్రపంచాన్ని తెరపైకి తీసుకురానున్నాడు. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. పైగా మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ లాంటి సినిమాలన్నీ పీరియడ్ బ్యాక్డ్రాప్లోనే వచ్చాయి. ఇవన్నీ మంచి విజయం సాధించాయి. తాజాగా కాంతాలో కూడా ఇదే జరుగుతోంది. ఈ చిత్రంలోని పాత్రల రూపకల్పన, నేపథ్యాలు, సెట్లు ఇలా ప్రతి అంశం ఈ కాలపు వాతావరణాన్ని ప్రతిబింబించేలా జాగ్రత్తలు తీసుకున్నారు. దుల్కర్ సల్మాన్, భాగ్యశ్రీల కెమిస్ట్రీ ఈ సినిమాకు మేజర్ హైలైట్. దీన్ని స్క్రీన్ మీద చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాంతా చిత్ర బ్యాక్డ్రాప్ పూర్తిగా 1950ల నేపథ్యంలో తిరుగుతుంది. ఆనాటి సంస్కృతి, జీవన శైలి, కళాత్మక విలువలను యథాతథంగా చూపించడానికి చిత్ర యూనిట్ అసాధారణమైన ప్రయత్నం చేసింది. ఈ వివరాలను పంచుకున్న నిర్మాత రాణా కాంతా కోసం ఆ కాలపు సినిమా క్లాసిక్ ఉపయోగించిన కెమెరానే తిరిగి వాడినట్లు వెల్లడించారు. పాతాళ భైరవి, మాయా బజార్ లాంటి తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయిన అద్భుత చిత్రాల కోసం వినియోగించిన చారిత్రక కెమెరాను కాంతా చిత్రీకరణకు ఉపయోగించడం విశేషం. ఈ అరుదైన కెమెరాను వాడటం కేవలం సాంకేతిక అంశం మాత్రమే కాదు, 1950ల నాటి విజువల్ ఎక్స్పీరియన్స్ ప్రేక్షకులకు అందించాలి అనే టీం సంకల్పాన్ని తెలియజేస్తుంది. ఆ క్లాసిక్ సినిమాల్లో కనిపించే ప్రత్యేకమైన film grain, depth, tone quality ఇలాంటి అంశాలన్నీ కాంతాలో కూడా ఉండేలా నిర్మాత రానా, దర్శకుడు సెల్వరాజ్ సెల్వమణి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఈ ప్రయత్నంతో ఆడియన్స్ కూడా పూర్తిగా పాత జ్ఞాపాల్లోకి వెళ్ళబోతున్నారు. ఈ విధంగా కాంతా సినిమా కేవలం ఒక కథను చెప్పడం కాకుండా ఒక చారిత్రక సినీ శైలికి ట్రిబ్యూట్గా నిలవబోతోంది. సమయానికి తగ్గట్టుగా ఈ సినిమా టీం అన్ని జాగ్రత్తలు తీసుకుంది. కథాంశం పాతకాలం నాటిది అయినప్పటికీ నేటి జనరేషన్ ఆడియన్స్ మెచ్చే విధంగా స్క్రీన్ ప్లే ఆసక్తికరంగా మలిచారు. పాతాళ భైరవి, మాయా బజార్ లాంటి క్లాసిక్స్ కోసం వాడిన కెమెరానే కాంతా కోసం వాడినట్లు తెలిపారు నిర్మాత రానా. అప్పట్లో వాహిని స్టూడియో నుంచి తన తండ్రి సురేష్ బాబు ఈ కెమెరాను తీసుకున్నట్లు తెలిపాడు రానా దగ్గుబాటి. దుల్కర్ సల్మాన్, భాగ్యశ్రీ బోర్సేల నటన, అద్భుతమైన విజువల్స్, 1950 నాటి వైభవాన్ని చూపించే సెట్టింగ్లు ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. నవంబర్ 14న విడుదల కానున్న ఈ కాంతా సినిమా ఏ మేరకు విజయం సాధిస్తుందో చూడాలి.